అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించిపోయే స్పెషల్ రెసిపీ ఇంకా చాలా సింపుల్ రెసిపీ కూడా, వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ కూడా, రవ్వ ఉండ్రాళ్ళు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం నేను రెండు కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టిన శనగపప్పు ఒక గంట అయినా నానబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వ అయితే కొంచెం సన్నగా ఉండేలా చూసుకోండి, అంటే ఇడ్లీ రవ్వలా ఉంటే బాగుంటుంది. రవ్వ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. రవ్వ కొంచెం సన్నగా ఉండేలాగా చూసుకోండి. ఇడ్లీ రవ్వలా ఉంటే ఉండ్రాలు టేస్ట్ బాగుంటాయి, ఇంకా చుట్టుకోవడానికి కూడా విడిపోకుండా బాగా వస్తాయి. ఒకసారి మిక్సీ పట్టేసుకుని వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా బాగా కలిపేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కూడా చేత్తో ఇలా నలుపుతూ ముద్దలాగా చేసుకోవాలి. ఎంత బాగా ఇలా కలుపుకుంటే ఉండ్రాలు కూడా అంత బాగా వస్తాయి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కావలసిన సైజులో ఉండ్రాల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ ఉండ్రాల్ని ఆవిరిపైన ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్ర కానీ లేదా ఒక గిన్నె కానీ తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక స్టాండ్ పెట్టేసుకుని చేసి పెట్టుకున్న ఉండ్రాల్ని పెట్టేసుకోవాలి. నేనైతే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇలా గిన్నెలోనే ఆవిరిపైన ఉడికిచ్చేస్తున్నాను. ఎక్కువ చేసుకునేటప్పుడు ఇడ్లీ పాత్ర అయితే ఈజీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకుని ఎనిమిది నుండి ఒక పది నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీద వీటిని ఉడికిచ్చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చల్లారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదా, రవ్వ ఉండ్రాలు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. ఇలా చేస్తే రవ్వ విడిపోకుండా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ఈ వినాయక చవితికి ఇలా రవ్వ ఉండ్రాల్ని ట్రై చేసి చూడండి. Thanks for watching.